బ్రతుకంతా నీచమైన రాజకీయాలు చేస్తూ, తప్పుడు మాటలు మాట్లాడుతూ, తప్పుడు ఆరోపణలు చేస్తూ బ్రతికే మీలాంటి వెధవలకి వాస్తవాలు ఎప్పటికీ కూడా అర్థం కావు. అనంతపూర్ సభ మీద లోకేష్ ఎక్కడా? కావాలనే chandrababu naidu పక్కన పెట్టాడు తనయుణ్ణి. తనయుడు చేస్తున్న తప్పులు బయటికి రాకూడదని కావాలనే chandrababu naidu పక్కన పెట్టేశాడు లోకేష్ అని మాట్లాడే మీలాంటి వెధవలకి ఒక పనికి మాలిన ఛానల్లో కూర్చొని లోకేష్ ని పక్కన పెట్టేసినట్లేనా? ఎందుకు రాలేదు, ఎందుకు చూపించలేదు సభ మీద, సభకు కూడా దూరం పెట్టేశారని మాట్లాడే మీలాంటి పనికి మాలిన విధవలకి ఈరోజు నేను సమాధానం చెప్పటం కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరుడు మీకు సమాధానం చెప్తాడు, వినండి. nara lokesh గారు అనంతపూర్ సభకు రాకుండా ఏం చేశాడు, ఎటువంటి కర్తవ్యంలో నిమగ్నులై ఉన్నారన్న విషయం ఒక పౌరుడు మాట్లాడతాడు, వినండి రా మీరు.
అంటే మేము ఓటేసింది దీనికేనండి. గవర్నమెంట్ కమిట్మెంట్ అనేది ఏంటో చూపించారు. నిజంగా గవర్నమెంట్ కానీ సీరియస్గా కమిట్మెంట్ తీసుకుంటే వాళ్ళు ఎలా ఎలా చేయొచ్చు, ఏం చేయొచ్చు, ఎంత బాగా చేయొచ్చు అని చూపించారు. ఎస్పెషలీ యంగ్ లీడర్ లైక్ నా nara lokesh గారు అంత మొత్తం టెక్నాలజీని వాడి ఎప్పటికప్పుడు కంప్లీట్ వీడియో కాల్స్, అందరితో వీడియో కాల్స్ మాట్లాడి కంప్లీట్గా ఎక్కడికక్కడ అందరినీ ఎవరికి అదే పడకుండా అందరూ జాగ్రత్తగా ఉండండి, మేము హండ్రెడ్ మీకు ఏదో ఒకటి ఏర్పాటు చేస్తాం, ఏర్పాటు చేసే వరకు మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి అప్పటి నుంచి వీళ్ళు అక్కడ ఎక్కడున్నారు, ఏ హోటల్లో ఉన్నారు, వీళ్ళు ఫుడ్ ఏర్పాట్స్ కానీ అన్ని అన్ని మొత్తం శుభ్రంగా చూసి ఎయిర్పోర్ట్ ఇలా జాగ్రత్తగా రీచ్ అయిన తర్వాత ఎయిర్పోర్ట్ నుంచి చెకింగ్ అయిన తర్వాత ఇమీడియట్గా డైరెక్ట్గా Kathmandu to Vizag direct flight two అవర్స్లో, లేదనుకుంటే బస్సులో చాలా దూరం వెళ్ళి బార్డర్ దాకా వెళ్ళి అక్కడ వేరే ట్రైన్ ఎక్కి రావాల్సింది. అలాంటిది విత్ ఇన్ నో టైం ఒక స్పెషల్ ఫ్లైట్ అరేంజ్ చేసి తీసుకురావడం అనేది మామూలు విషయం కాదు. అది hats off to Nara Lokesh గారు. అంత అంత మొత్తం ఆయన కంప్లీట్ మిగతా పనులన్నీ మానుకొని దీని గురించే కూర్చొని అంత సమయం కేటాయించడం కూడా నిజంగా మేము అదృష్టంగా భావిస్తున్నాం.
విన్నారా? చెవులకి బాగా వినపడిందా? మీ కళ్ళకి బాగా కనపడిందా? నేపాల్లో జరుగుతున్న అల్లర్ల మధ్యలో మన తెలుగు రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తులు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన మనుషులు అక్కడ చిక్కుకుపోతే వాళ్ళని కంటికి రెప్పలా చూసుకుంటూ ప్రతి సెకండ్ ఆర్టీజీఎస్ ద్వారా మానిటర్ చేస్తూ, ఎప్పటికెప్పుడు వాళ్ళతో వీడియో కాల్స్ మాట్లాడుతూ వాళ్ళ గుండెల్లో ఒక ఆత్మస్థైర్యాన్ని నింపి, మీరు అధైర్యపడొద్దు, మీ వెనక మేమున్నాం, మిమ్మల్ని సురక్షితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గడ్డ మీదకి తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్పేసి ఇరవై నాలుగు గంటలు కూడా కంటి మీద కునుకు లేకుండా ఆర్టీజీఎస్ కేంద్రంగా అక్కడే కూర్చొని ప్రతి సెకండ్ కూడా వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకుంటూ, వాళ్ళ బాగోగులు తెలుసుకుంటూ, వాళ్ళని ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకురావాలి, ఏ విధంగా తీసుకురావాలి అన్ని కూడా మానిటర్ చేస్తూ ఈరోజు సురక్షితంగా రెండు వందలకు పైగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తులందరినీ కూడా, మనుషులందరినీ కూడా, ఈ రాష్ట్ర పౌరులందరినీ కూడా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గడ్డ మీదకి చాలా జాగ్రత్తగా, చాలా సేఫ్ గా ఈరోజు వాళ్ళందరినీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకొచ్చే బాధ్యత తీసుకున్నాడు మా యువ నాయకుడు nara lokesh అన్న. మీలాంటి వెధవలకి ఏమర్థం అవుతుందిరా? పనికి మళ్ళా రాజకీయాలు మాట్లాడాలి, పనికి మళ్ళీ ఆరోపణలు చేయాలి, సునకానందం పొందాలి. మీలో ఏ ఒక్కడైనా సరే మీతోటి జగన్మోహన్ రెడ్డి తోటి కలిపి ఎవడైనా సరే నేపాల్లో మన తెలుగు వాళ్ళు చిక్కుకుపోయి ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు, ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉన్నారు, వాళ్ళని స్వేచ్ఛగా, వాళ్ళని క్షేమంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గడ్డ మీదకి తీసుకురావాలని మీలో ఏ ఒక్కడికైనా సరే చిన్న బాధ్యత కలిగిందా? కనీసం బాధ్యత తీసుకోవాలనుకున్నారా? మాట్లాడితే మాకు ప్రతిపక్ష హోదా కావాలి, ప్రతిపక్ష హోదా కావాలని పనికి మళ్ళీ అడుక్కునే వెదవల్లారా మీరంతా? హోదాలు అడుక్కోవటం కాదురా వెదవల్లారా, హోదాలు అడుక్కోవటం కాదు. మన తెలుగు వాడు, మన తెలుగు ప్రజలు, మన రాష్ట్ర ప్రజలు ఎక్కడన్నా సరే ప్రమాదాల్లో చిక్కుకుంటే వాళ్ళని ఏ విధంగా కాపాడుకోవాలి, ఏ విధంగా సురక్షితంగా బయటకు తీసుకొచ్చుకోవాలనే విషయాల మీద ఆలోచించాలి. కానీ ఎప్పుడు కూడా చిల్లర రాజకీయాలు, పనికిమాల రాజకీయాలు, కుతంత్ర రాజకీయాలు మాట్లాడతారంటారు వెదవల్లారా. ఇలాంటి పనికిమాల మాటలు మాట్లాడారు కాబట్టే ప్రజలు ప్రజలు మిమ్మల్ని చెప్పుతోడు కొట్టి ప్రతిపక్ష స్థానం కూడా లేకుండా చేశారు. అయినా సిగ్గురాదురా మీకు? ఆ పనికి మళ్ళా sakshi tv ఉన్నంతకాలం, ఆ పనికి మళ్ళా sakshi పత్రిక ఉన్నంతకాలం, ఆ పనికి మళ్ళా sakshi టీవీలో ఈ పనికి మళ్ళా వెధవ ఈశ్వర్ గారు ఉన్నంత కాలం కూడా జగన్ సీఎం అవ్వడు, మీరింకా ప్రతిపక్ష హోదా ఉండదు. మీ బ్రతుకంతా కూడా ఒక బోటక బ్రతుకు, ఒక అబద్ధపు బ్రతుకు, ఒక చెత్త బ్రతుకు. మీరంతా ఏదో ఒక సెప్టింగ్ ట్యాంక్ చూసుకొని దాంట్లో దూకి సావనరా దరిద్రం వద్దు రాష్ట్రానికి పెట్టిన దరిద్రం.
ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, ఎవరైనా టెండర్లలో పార్టిసిపేట్ చేయండి, ఎవడైనా రాండి, కానీ ప్రతి ఒక్కరికి వార్నింగ్ ఇస్తాను. రేపు పొద్దున మేము వచ్చిన తర్వాత రద్దు చేస్తాం, మళ్ళీ వెనక్కి తీసుకుంటాం. ఇది మాత్రం ఖచ్చితంగా అందరూ గుర్తుపెట్టుకోమని చెప్తా ఉన్నా.
రాష్ట్రం ఏమన్నా నీ జాగిరా? ఎవరిని భయపెట్టాలని చూస్తున్నావు నువ్వు? ఎవడొస్తాడో రండి, ఏ టెండర్లు వేస్తారో వెయ్యండి, నేను మాత్రం ఎవరిని వదలను, వచ్చిన తర్వాత అన్ని రద్దు చేస్తా అంటున్నావు. ఎవడిస్తాడు ఈ రాష్ట్రంలో నీకు అధికారం? ఇంకా ఆల్రెడీ ప్రజలు నిన్ను చెప్పుతోటి కొట్టి పదకొండు స్థానాలకి పరిమితం చేసి కనీసం ప్రతిపక్ష స్థానం కూడా లేకుండా చేశారు. అయినా నీ బలుపు పొగరు రెండూ తగ్గల. రాష్ట్రం అభివృద్ధి చెందినా, రాష్ట్రానికి పరిశ్రమలు వచ్చినా, రాష్ట్రానికి పెట్టుబడిదారులు వచ్చినా సరే వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయాలని చూస్తున్నావు. ఎవడేస్తాడో అని టెండర్లు నేను చూసుకుంటా అంటున్నావు. నువ్వు చూసేది? ఎవరిని బెదిరిస్తున్నావు నువ్వు? నీకు నిజంగా అంత దమ్ముంటే, మిస్టర్ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ చెప్తున్నాను గుర్తుపెట్టుకు, నీకు నిజంగా అంత దమ్ముంటే ఒక్క పది నిమిషాలు అసెంబ్లీకి వచ్చిపోని దమ్మేంటో చూస్తాం మేము కూడా. నీకు నిజంగా దమ్ముంటేదా?
నువ్వు చేసిన మంచి నువ్వు చెప్పకపోయి ఉండొచ్చు జగన్మోహన్ రెడ్డి, కానీ నువ్వు ఎంత అద్భుతమైన మంచి పనులు చేశావో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానికం మొత్తానికి బాగా తెలుసు. అయినప్పటికీ నువ్వు ఎంత మంచి పనులు చేశావో మరొకసారి నీకు గుర్తు చేస్తాం, విను. ప్రజావేదిక ఏదైతే నువ్వు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశావో, నువ్వు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే నువ్వు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేసిన మంచి ఏదైనా ఉంది అంటే ఆ మంచి ప్రజావేదికను కూల్చివేయడం. నువ్వు చేసిన రెండో మంచి పని ఏందయ్యా అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కలలుగంటున్న రాజధాని అయిన అమరావతిని సర్వనాశనం చేసి నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్న ఐదు సంవత్సరాలు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఒక్క ఆడపడుచు కూడా రోడ్డెక్కి పోరాటాలు చేసే విధంగా నువ్వు గొప్ప మంచి పని చేశావు. నువ్వు చేసిన మూడో మంచి పని ఏదైనా ఉంది అంటే పోలవరం. ఆంధ్రుల కలలు జీవనాడైన పోలవరం ప్రాజెక్ట్ ని పూర్తి చేయకుండా దాన్ని సర్వనాశనం చేసే విధంగా అనేకమైన కుట్రలు చేశావు. ఇది నువ్వు చేసిన మంచి. ఏ ముఖ్యమంత్రి అయినా సరే రాష్ట్రంలో ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురావాలి, పెట్టుబడులు తీసుకురావాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి పరంగా ముందుకు తీసుకురావాలని కోరుకుంటారు. కానీ నువ్వు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురావడం అట్లుంచి రాష్ట్రానికి వచ్చిన పరిశ్రమలు తరిమేశావు. అనంతపూర్ నుంచి జాకీని తరిమేశావు, కియాని తరిమేశావు, చిత్తూరు నుంచి అమర్రాజాని తరిమేశావు, ఒంగోలు నుంచి ఏషియన్ పేపర్ అండ్ పల్ప్ను తరిమేశావు, వైజాగ్ నుంచి లూలును తరిమేశావు, హెచ్ఎస్బిసి వంటి కంపెనీల్ని నువ్వు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి తరిమేశావు. రాష్ట్రానికి ఒక్క పరిశ్రమ కూడా తీసుకురాలేదు. ఇంకా నువ్వు చేసిన గొప్ప పనులు, మంచి పనులు ఏమైనా ఉన్నాయంటే మాస్క్ అడిగిన పాపానికి మాస్క్ అడిగిన పాపానికి డాక్టర్ సుధాకర్ గారిని, ఒక దళిత డాక్టర్ని పిచ్చివాడిని చేసి చనిపోయేలా చేశావు. డ్రైవర్ సుబ్రహ్మణ్యం, నీ ఎమ్మెల్సీ అనంతబాబు తోటి డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేయించి ఇంటికి డోర్ డెలివరీ చేయించి నువ్వు చేసిన మంచి పని. నువ్వు చేసిన ఇంకొక మంచి పని ఏంటంటే మా అక్కని వేధించొద్దు అన్న పాపానికి నీ పార్టీ నాయకులతోటి అమర్నాథ్ గౌడ్ ని పెట్రోల్ పోసి తగలబెట్టించి చంపించేశావు. ఇంతకంటే అనేకమైన మంచి పనులు చేసావు జగన్మోహన్ రెడ్డి, వాటిలో మచ్చుక్కివి మాత్రమే. నువ్వు ఇంత అద్భుతమైన మంచి పనులు చేసావు కాబట్టి రాష్ట్ర ప్రజానీకం నీకు నూట యాభై ఒకటిని నిన్ను కనీసం ప్రతిపక్ష స్థానం కూడా లేకుండా చేసి పదకొండు స్థానాల్లో కూర్చోబెట్టారు. ఎప్పటికైనా సరే బుద్ధి తెచ్చుకొని, సిగ్గు తెచ్చుకొని మనిషిలాగా మారు, లేకుంటే సెప్టిక్ ట్యాంక్ లో దూకి పడు.